మా సమస్యల పరిష్కారం కోసం గత పదిహేను తేదీ నుండి శాంతియుత నిరసన చేస్తున్నామని ఆయుష్మాన్ భారత్ ఉద్యోగులు అన్నారు. వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు మాకు ఎటువంటి సమాధానం రాకపోవడంతో ఇకపై ఎటువంటి విధులు నిర్వహించమని, సమస్యలు తీరేంత వరకు నిరవధిక సమ్మె చేస్తామని వారు పేర్కొన్నారు.
మేమందరం కూడా మన నెల్లూరు డిస్టిక్లో రూరల్ ఏరియాలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాం. మేము ఈ యొక్క కార్యక్రమాలు అనేవి గత నెల పదో తారీఖున మొదలుపెట్టాం. వివిధ దశల వారీగా మా యొక్క నిరసనలు, మా యొక్క ఇబ్బందులు అన్నీ తెలియజేసాం. కానీ ప్రభుత్వం ప్రభుత్వం వారు కానీ పైన ఉన్న అధికారులు కానీ ఎటువంటి మాకు కాల్ ఇవ్వలేదు. కాబట్టి మేము నిన్నటి నుండి నిరవధిక సమ్మె, మా విధులన్నీ బహిష్కరించి నిరవధిక సమ్మె చేస్తున్నాము. మా యొక్క డిమాండ్స్ అన్నీ నెరవేర్చేదాకా ఈ సమ్మె కొనసాగుతుంది. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరవధిక సమ్మెలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటంటే, ఎవరైతే ఎన్హెచ్ఎం గైడ్లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తి చేస్తున్నారో వాళ్ళని రెగ్యులర్ చేయాలండి. ఆ యొక్క గైడ్లైన్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్రెడీ ఇచ్చున్నది. అదేవిధంగా పెండింగ్ పెండింగ్లో ఉన్న ఇన్సెంటివ్స్ గత పోయిన సంవత్సరం ఆగస్టు వరకే మాకు ఇన్సెంటివ్స్ ఇచ్చున్నారు. ఆ మిగిలినవి కూడా అన్నీ ఒకేసారి రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్హెచ్ఎంలో నూట ఎనభై తొమ్మిది క్యాడర్లు ఉంటే అందులో అన్ని క్యాడర్లకి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చున్నారు. మా యొక్క క్యాడర్ని తీసేశారు. ఎందుకని అడిగితే మీకు ఇరవై ఐదు వేలు జీతం ప్లస్ పదిహేను వేలు ఇన్సెంటివ్స్ ఇస్తా అంటున్నారు. ఏ మాత్రం కూడా అది ఎవరు కూడా పూర్తిగా తీసుకోవట్లేదు. కేవలం మాకు ఇరవై ఐదు వేలు మాత్రమే వస్తుంది. ఆ పదిహేను వేలు ఇచ్చే వాటిల్లో మాకు సంబంధం లేని యాప్స్ని మాకు లింక్ చేసి మీరు కోతలు కోస్తూ ఉన్నారు. మీరు అది చేయలేదు, ఇది చేయలేదని మాకు సంబంధం లేని యాప్లో మాకు లింక్ చేసి ఆ పదిహేను వేలు ఒక్కొక్కరికి ఏడు వేలు, ఒక్కొక్కరికి ఆరు వేలు, ఒక్కొక్కరికి పదకొండు వేలు, పన్నెండు వేలు వేస్తూ ఉన్నారు. ఇది సుమారుగా కూడా సుమారు వంద కోట్ల పైన ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం. దాని గురించి కూడా ఎంక్వైరీ వేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకో ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మేము ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉంటాము. ఒక్కో రోజు ఒక్కొక్క హ్యాబిటేషన్స్కి వెళ్తూ ఉంటాం. అక్కడ మేము ఎఫ్ఆర్ఎస్ వేయాలంటే ఇబ్బందులుగా ఉంటుంది. కొన్ని ఏరియాల్లో సిగ్నల్స్ ఉండవు, అక్కడ ఎఫ్ఆర్ఎస్ పడదు. ఎఫ్ఆర్ఎస్ మీరు వేయట్లేదని జీతం జీతం కట్ చేస్తున్నారు. మా యొక్క జీతాల్లో తీ కోతలు విధిస్తున్నారు. ఆ కోతలు లేకుండా మాకు ఎఫ్ఆర్ఎస్ నుండి సవరణ చేసి చేయాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వం వారిని కానీ అధికారులను కానీ. అదేవిధంగా మెయిన్గా రెగ్యులరైజేషన్ చేయాలని ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇవ్వాలి. అదేవిధంగా హెచ్డబ్ల్యూసి రెంట్లు గత హెచ్డబ్ల్యూసి రెంట్లు కూడా పోయిన పోయిన సంవత్సరం సెప్టెంబర్ నుంచి రాలేదు సెప్టెంబర్ నుంచి రాలేదు అవి కూడా అన్నీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వరకు అదే కనుక అదే విధంగా చూసుకుంటే ఎన్కాస్ అని నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ సర్టిఫికేట్ అని ఒకటి వస్తుంది మనకి. అది మన మన వాళ్ళు కూడా దగ్గర దగ్గరగా ఎనభై శాతం పైన పర్సంటేజ్ తెస్తున్నారు దానికి ఎన్కాస్కి. దానికి సుమారు ఒక నలభై వేల నుంచి యాభై వేలు ఖర్చు అవుతుంటే మాకు ప్రభుత్వం నుండి కానీ అధికారుల నుంచి కానీ ఐదు వేల నుంచి పదివేలు మాత్రమే వస్తుంది. అదేవిధంగా ప్ర ప్రతి ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సుమారు ఆ ఎన్కాస్ చేయాలంటే ఎన్కాస్లో పర్సంటేజ్ వస్తే ఆ క్వాలిటీ సర్టిఫికేట్ అండి, అంటే మా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మేము ప్రభు ప్రజలకు ఇచ్చే సర్వీసెస్ ఎలా ఉంటాయి ఏందని దాని గురించి చేస్తారు. దానికి మాకు సుమారు నలభై నుంచి యాభై వేలు అవుతుంది. ప్రభుత్వం వారు కానీ మాకు ఇస్తుంది ఎంత, ఐదు వేలు పదివేలు ఇస్తున్నారు. మా సొంత డబ్బులు, మా జోబులో డబ్బులు మేము నలభై యాభై వేలు పెట్టి చేస్తున్నాం సార్. అదేవిధంగా గత సంవత్సరం ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఈపీఎఫ్ కట్ ఈపీఎఫ్ కట్ చేయట్లేదు. అదేమన్నా అడుగుతుంటే మీకు రాదు, మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ప్రతిదానికి ఇది ఒకటి చెప్తున్నారు, contract employees contract employees N H M కింద ఉన్నారు. అదే ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ కూడా ఆరు సంవత్సరాలు అయిన ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేయాలని చెప్తున్నారు. అదే ఎన్హెచ్ఎంలో మేము ఉన్నాం కదండి, మాకు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇవ్వాలి కదా, అది మటుకు జరగట్లేదు. ఈపీఎఫ్ను కూడా త్వరితగతిన పునరుద్ధరించాలని ప్రభుత్వం వారిని కానీ అధికారులను కానీ మేము వేడుకుంటున్నాము.
మమ్మల్ని గుర్తించినందుకు. ఎక్కువగా సిహెచ్ఓలు అనగా మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లవి గుర్తింపు లేకుండా ఉన్నాము. మాకు మా యాప్లు కాకుండా అనేక యాప్లు చేపిస్తున్నారు. అలాగే మాకు ఫిక్స్డ్ పే అనేది లేదు. మాకు నలభై వేలు జీతం అని మాకు చెప్పారు మేము జాయిన్ అయినప్పుడు. ఇరవై ఐదు వేలు స్టేట్ గవర్నమెంట్ నుంచి, పదిహేను వేలు కింద నుంచి మాకు పదిహేను వేలు వస్తుంది. కానీ అవి అన్నీ పదిహేను వేలు మొత్తం ఇరవై ఐదు వేలు కలిస్తే మాకు నలభై వేలు జీతం అని అందరూ ఎక్కడైనా చెప్తారు. ఎక్కడైనా కూడా వాళ్ళకి నలభై వేలు జీతం ఇస్తున్నామని చెప్తున్నారు మాకు. కానీ మాకు నలభై ఐదు వేలు జీతం రావడం లేదని ఇరవై ఐదు వేలు జీతం మాత్రమే వస్తుంది. మేము ఎక్కడైనా లోన్లు అప్లై చేసుకోవాలన్నా కూడా మాకు ఇరవై ఐదు వేలు జీతాన్ని మాత్రమే గుర్తిస్తున్నారు. పదిహేను వేలు జీతం మాకు జీతంగా లేదు. సో మాకు నలభై వేలు అనేది ఫిక్స్డ్ పే చేయాలి. ఆ ఇన్సెంటివ్స్ అనేది వాళ్ళు అది వాళ్ళకు మాకు వర్క్ చేయించుకుని ఇన్సెంటివ్ ఇస్తామంటే ఓకే, కానీ మాకు నలభై వేలు అనేది ఫిక్స్డ్ పే చేయాలి. అలాగే ఎన్హెచ్ఎం ఉద్యోగులందరితో పాటు మాకు కూడా ఇయర్లీ ఇంక్రిమెంట్ అనేది ఉండాలి. ఎక్కడ ప్రైవేట్ జాబ్లో చేసినా కూడా ప్రతి ఒక్కరికి ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. మాకు గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి మా జాబ్స్ చేస్తున్నా కూడా ఒక చిన్న ఒక రూపాయి కూడా ఇంక్రిమెంట్ అవ్వలేదు. మాకు ఒక టెన్ పర్సెంట్ ఇంక్రిమెంట్ కూడా అవ్వలేదు. కానీ ఎవరికైనా ఇంక్రిమెంట్ అయితేనే జాబ్లో కొను కొనసాగిస్తారు. కానీ మాకు ఇంక్రిమెంట్ లేకపోగా మా ఉన్న శాలరీని కూడా కట్ చేస్తున్నారు. ఉన్న ఆ ఇన్సెంటివ్లో ఇన్సెంటివ్ పేరు చెప్పి దాన్ని దాన్ని కట్ చేసి మాకు వేస్తున్నారు. దాంట్లో ఎంత అన్యాయం జరుగుతుంది. కనీసం మాకు ముప్పై వేలు కూడా రావడం లేదు. ఇప్పుడు ఒక్కొక్కరికి లెక్క వేసుకుంటా ఇరవై ఐదు వేలు తర్వాత ఈ పదిహేను వేల నుంచి ఎంత కోతలు పట్టే కనీసం ముప్పై వేలు జీతం కూడా ఎవరికి రాని పరిస్థితిలో ఉన్నాము. మేము బీఎస్సీ నర్సింగ్ చదివి బాగా మంచి చదువులు చదివి మేము ఇక్కడికి వచ్చున్నాము. ఒక బీఎస్సీ నర్సింగ్ అంటే యాజ్ ఏ అడ్మినిస్ట్రేషన్గా, టీచింగ్ ఫ్యాకల్టీగా మేము బయట వర్క్ చేసినప్పుడు మాకు ఎంత శాలరీస్ వస్తాయో మీకు అందరికీ తెలుసు. ఒక బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, ఇక్కడ ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నాము. కానీ ఎందుకున్నాము? గవర్నమెంట్ జాబ్ అంటేనే ఒక మంచి వాల్యూ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ ఒక వాల్యూ ఉంటుందని అది కష్టమైనా నష్టమైనా మేము చేస్తున్నాము. ఎంతోమంది మాకు ఆదర్శంగా చేస్తున్నారు కూడా, చాలామంది చేస్తున్నారు కదా. వాళ్ళందరూ ఎన్నో ఎంతో కాలంగా చేసి కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. అలాగే ఆ ఆశతోనే మేము కూడా చేస్తున్నాము. మాకు మాకు ఫిక్స్డ్ పే ఇవ్వాలి, మాకు ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, మమ్మల్ని కూడా గుర్తించాలి. ఇదే మా ప్రధాన డిమాండ్.